స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ పరిశుద్ధ వారం నందలి బుధవార దినమున యేసు ప్రభుల వారు స్త్రీ చేత తైలాభిషేకము చేయబడినాడు అనే ఆలోచనను, మరి ఆ తైలాభిషేకము ఎవరు చేసినారు, ఎందుకు చేసినారు, దాంట్లో ఉన్న అర్ధ తాత్పర్యములేమిటి అనే విషయాన్ని మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతో, తోటి విశ్వాసులతో ఈ వీడియో షేర్ చేసుకునండి. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే ఈ వీడియోను, ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, శాస్త్ర పరిజ్ఞానము ఎంతో ఎత్తుకు ఎదిగిన దినాలలో కూడా మన సమాజంలో స్త్రీలను మనము అనేక విషయాలలో చిన్న చూపు చూస్తూ వారి హక్కులను హరించి వేసేవారంగా, వారి మీద భౌతిక మానసిక దాడులను జరిగించి వారికి అనేక ఆపదలను కలిగించేటటువంటి వారంగా ఉన్నాం. ఈ దినాలలో కూడా ఆయా సమాజముల యందు స్త్రీలు నలుగురిలోనికి రాకూడదు, నలుగురితో మాట్లాడకూడదు, వాళ్ళు వంటిల్లు కుందేళ్ళలాగానే ఉండాలని మరి మత విశ్వాసాలలో కూడా మీరు చూడండి, అనేకమైనటువంటి మత విశ్వాసాలు స్త్రీలకు తగిన గుర్తింపు కానీ హక్కులను కానీ ఇవ్వడంలో వెనుకబడినటువంటివిగా ఉండడాన్ని మనము గమనిస్తాం. స్త్రీలకు నిర్ణయాధికారం ఉండకూడదని, ఎప్పుడు ఏ విషయంలోనైనా పురుషుడి కంటే తక్కువ స్థాయిలోనే స్త్రీ ఉండాలనే ఆలోచన కలిగి ఉన్నటువంటి వారు ఉన్నారు. ఆ రీతిగానే సాంప్రదాయాలు, పద్ధతులు, ఆచారాలు, విధానాలు స్త్రీల యొక్క ఎదుగుదలకు ఆటంకంగానే ఉండినట్లు మనము గమనించగలం. అయితే యేసు ప్రభుల వారు స్త్రీలను ప్రోత్సాహపరుస్తున్నటువంటి వాడుగా, స్త్రీల యొక్క గౌరవ మర్యాదలను పెంచుచున్నటువంటి వాడుగా, ఆనాటి సమాజ పోకడకు వ్యతిరేకంగా స్త్రీలను అనేక విషయాలలో హెచ్చించుచున్నటువంటి వాడుగా మనకు కనబడుతూ ఉన్నాడు. ఆనాటి యూదా సమాజము స్త్రీలను అంటరాని వారుగా చూసినారు. వస్తువులుగా భావిస్తున్నటువంటి దినాలు, సంపదతో గుర్తిస్తున్నటువంటి దినాలు, సమాజంలో కానీ కుటుంబంలో కానీ ఈ ఆధిక్యత లేకుండా పురుషునికి ఒక అసిస్టెంట్గా నియమింపబడినటువంటి దినాలు. ఆ దినాలలో యేసు ప్రభుల వారు స్త్రీల పట్ల ప్రోత్సాహకరమైన దృక్పథాన్ని ఆయన కలిగి ఉండడాన్ని మనము గమనిస్తాం. అయితే ఈ తైలాభిషేకము జరిగించబడిన సందర్భాన్ని గమనిస్తూ ఉండగా మత్తయి సువార్త 26వ అధ్యాయం 6 నుంచి 13 వచనములను గమనించినట్లయితే యేసు ప్రభుల వారు కుష్ఠరోగి అయిన సీమోను ఇంటికి భోజనం చేయడానికి ఆహ్వానింపబడినాడు. ఆయన భోజన పంక్తిలో కూర్చుండిన సందర్భంలో ఒక స్త్రీ ఆయన యొద్దకు వచ్చి ఒక విలువైన అత్తరు బాటిల్, అత్తరు జటామాంసి తీసుకొని వచ్చి దాన్ని పగలగొట్టి ఆయన తల మీద పోసి ఆయనను అభిషేకించినటువంటిదిగా మనము గమనిస్తూ ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఆ స్త్రీని నిందించేవారుగా, తృణీకరించేవారుగా, నేరములను ఆమె మీద మోపేటటువంటి వారుగా, ఆమె చేసినటువంటి పనిని తప్పుబడుతున్నటువంటి వారుగా, ఆలోచన లేని స్త్రీ అని, జ్ఞానం లేని స్త్రీ అని, శ్రేష్టమైనటువంటి తలాంపులు లేనటువంటి స్త్రీ అని ఆమె ఎడల విరోధ భావాన్ని వ్యక్తపరుస్తూ ఉండగా యేసు ప్రభుల వారు ఆమెను ప్రోత్సాహపరుస్తున్నటువంటి వాడుగా, ఆమె క్రియలను మెచ్చుకొనుచున్నటువంటి వాడుగా, ఆమెను బలపరిచి ఆమె పక్షాన నిలువబడి వారందరి యొక్క దాడుల నుంచి, మానసిక పరమైన దాడుల నుంచి ఆమెను రక్షించుచున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఇదే భాగాన్ని లూకా సువార్త 12వ అధ్యాయంలో మనము గమనించినటువంటి తరుణంలో ఆమె పాపాత్మురాలైనటువంటి స్త్రీగా తెలియజేయబడతా ఉంది. అక్కడ ఎంతోమంది వ్యక్తులు ఉండవచ్చండి. ఎవరు రావడం అనేది వాళ్ళను ఇబ్బంది పెట్టలేదు. ఎవరు ఆ గృహంలోనికి రావడము, ఆ భోజన పంక్తిలో కూర్చోవడము, యేసు ప్రభుల వారిని ఎంతోమంది కలిసి ఉండవచ్చు, ఎంతోమంది ఆ స్థలంలోనికి వచ్చి ఉండవచ్చు. ఎంతమంది వచ్చినా పట్టించుకోనటువంటి వ్యక్తులు ఒక స్త్రీ వస్తే మాత్రము ఆమెను పట్టించుకొని ఆమె వైపు తమ ఏళ్ళనెత్తి నేరారోపణ చేసేటటువంటి వారుగా ఉండినారు.
అంటే స్త్రీ రావడము సహించలేనటువంటి వారు, భరించలేనటువంటి వారు, దాన్ని తప్పు పట్టడానికి రెడీగా ఉన్నటువంటి వారుగా ఉన్నారు. ఈరోజు కూడా స్త్రీల వస్త్రాలు కానీ, వారి నగలు కానీ, వారి భోజనాలు కానీ, వాళ్ళ చదువులు కానీ, వాళ్ళ ఉద్యోగాలు కానీ, వారి ఆటపాటలను కానీ అడుగడుగునా తప్పు పట్టేటటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళను విమర్శించేటటువంటి వ్యక్తులు ఉండినారు. అక్కడ యేసు ప్రభు భోజనం చేస్తూ ఉన్న గృహంలో కూడినటువంటి వారందరూ కూడా ఏదో ఒక విషయంలో తప్పు చేసినటువంటి వారే. కానీ అందరూ పలుకుతున్నటువంటి మాట ఏంటనంటే, ఈ స్త్రీ పాపాత్మురాలని. ఆమెను పాపాత్మురాలని చెప్పేటటువంటి వారు పరిశుద్ధులా? వారిలో ఏ పాపము లేదా? వారు ఎట్టి తప్పిదము చేయకుండా ఈ లోకంలో జీవించినటువంటి వారా అంటే కాదండి. వారిలో కూడా ఏదో ఒక పాపము ఉండి ఉంటుంది. కానీ వాళ్ళ పాపాలను వాళ్ళు చెక్ చేసుకోకుండా ఒక ఆడపిల్ల పాపములను మాత్రమే ఎత్తి చూపెట్టేటటువంటి సమాజం. నేటి సమాజంలో కూడా ఆడపిల్లలను వైపు డేగ కన్ను పెట్టి వారు ఎక్కడేం మాట్లాడుతున్నారు, ఎవరిని కలుస్తూ ఉన్నారు, ఏ అసభ్యకరమైన ఆలోచనలు చేస్తూ ఉన్నారని నిత్యము వారిని చెడు దృష్టితో చూసేటటువంటి వ్యక్తులు ఉన్నారు. అంత మాత్రమే కాదండి, ఆమె ఆ అత్తరు తీసుకొని వచ్చి ప్రభుల వారిని అభిషేకించినటువంటి సందర్భంలో అది చేయకూడనటువంటి కార్యమని, అనాలోచితమైనటువంటి కార్యమని ఆమె పనిని వ్యతిరేకించేటటువంటి వారుగా ఉన్నారు. అదే పని ఒక పురుషుడు చేస్తే వ్యతిరేకించేవారా? అదే పని ఒక పురుషుడు చేస్తే మందలించేవారా? అదే పని ఒక పురుషుడు చేస్తే హెచ్చరికను జారీ చేసేవారా అంటే కాదు అని చెప్పవచ్చును. అలాంటి వేళ స్నేహితులారా, ఆ స్త్రీ పాపపు స్త్రీ అనే ముద్ర భావన అక్కడున్న పురుషులందరిలో ఉందండి. పైగా ఆమెను పాపి అని సంబోధించడం మాత్రమే కాదు కానీ ఇలాంటి పాపపు స్త్రీతో యేసుప్రభుల వారు మాట్లాడడం ఏంటి, ఆమెను దగ్గరకు రానివ్వడం ఏంటి, ఆమెను తాకే అవకాశాన్ని ఇవ్వడం ఏంటి, ఆమె చేస్తున్నటువంటి పనికి సమ్మతించడం ఏంటి అని ఆమె ప్రభుల వారి దగ్గరకు రాకూడదని, మాట్లాడకూడదని, తాకకూడదనే ఆంక్షలు ఆమె మీద మోపేటటువంటి వారుగా ఉన్నారు. ఈరోజు కూడా స్త్రీలను పట్ల ఎన్నో ఆంక్షలు, వాళ్ళ ఆటపాటల పట్ల, వాళ్ళ భోజన పదార్థముల పట్ల, వారి యొక్క ధరించే వస్త్రముల పట్ల, ఎన్నిక చేసుకునేటటువంటి ఉద్యోగముల పట్ల, వారు ధరించే ఆభరణముల పట్ల, వేషధారణ పట్ల ఎన్నో ఆంక్షలు విధించేటటువంటి వ్యక్తులు ఉన్నారు. ఆ రీతిగా మసులుకోకపోతే వారిపైన దాడి చేసి గాయపరిచి చంపివేసేటటువంటి వారుగా ఉన్నారు. ఇన్ని రీతులుగా ఆ స్త్రీ పట్ల వ్యతిరేకత కలిగిన సమాజము, వ్యక్తుల మధ్య ప్రభుల వారు ఆమె ధైర్యమును, ప్రేమను, తగ్గింపు స్వభావాన్ని, ఆమె సమర్పించుకునే మనసును, ఆమె తన పాపములను బట్టి చింతిస్తూ ఉన్న విధానాన్ని బట్టి ఆమెను మెచ్చుకొనుచున్నటువంటి వాడుగా, ప్రోత్సాహపరుస్తున్నటువంటి వాడుగా, ఆమె క్రియలు శ్రేష్టమైనవని, ఆమె తలంపులు గొప్పవని, నా భూస్థాపనం కొరకు ఈమె నన్ను అభిషేకిస్తూ ఉన్నది అని ఆయన పలుకుతూ ఉన్న ప్రోత్సాహకరమైన మాటలను మనము గమనిస్తూ ఉన్నాం. స్త్రీలారా, మరి మీరు నిరాశ నిస్పృహలకు లోను కాకండి. స్త్రీలారా, మమ్మల్ని ప్రోత్సాహపరిచేవారు లేరు, ధైర్యపరిచేవారు లేరు, మా పక్షాన మాట్లాడేటటువంటి వారు లేరు అని బాధపడకండి. ప్రభు మీ పక్షాన మాట్లాడేవాడు, మిమ్మల్ని ప్రోత్సాహపరిచేవాడు. మీ క్రియలు శ్రేష్టమైనటువంటివి, మీ ఆలోచనలు శ్రేష్టమైనటువంటివి అని ప్రభువే సాక్ష్యమిచ్చగలిగినటువంటి వాడుగా ఉన్నాడు. ప్రభువు ఎంతగా మిమ్మల్ని హెచ్చించినాడనంటే ఆయన లోకరక్షకుడండి, ప్రభువు అండి. అలాంటి ప్రభువు ఒక స్త్రీ చేత అభిషేకింపబడడం బైబిల్లో మనం చూస్తామండి. ప్రవక్తల చేత అందరు అభిషేకింపబడినారు. ఆ ప్రవక్తలు అందరూ కూడా పురుష ప్రవక్తల చేత అభిషేకింపబడినారు. ఇక్కడ యేసు ప్రభుల వారు లోకరక్షకుడు ఒక స్త్రీ చేత అభిషేకింపబడడం అనేది ఆయన స్త్రీలకి ఎంతటి ఘనతను, ఎంతటి ప్రోత్సాహాన్ని అందజేస్తూ ఉన్నాడో మనము అర్థము చేసుకునవచ్చును. ఈ స్త్రీ జీవితంలో ఉన్నటువంటి విలువలు, ఆ స్త్రీ యొక్క జీవితం నుండి మనం నేర్చుకునవలసినటువంటి అంశములను గమనించినట్లయితే, ఆ స్త్రీ ప్రభువును వెంబడించుట కొరకు, ఆరాధించుట కొరకు ధైర్య సాహసములను ప్రదర్శిస్తూ ఉంది. ఈరోజు సమాజంలో మనము ప్రభువును వెంబడించాలంటే ధైర్యం కావాలి, ఆయనను ఆరాధించాలంటే ధైర్యం కావాలి. ఎంతోమంది వ్యతిరేకిస్తున్నారు, దాడులు చేస్తూ ఉన్నారు, క్రైస్తవులు అంటే చిన్న చూపు చూస్తూ ఉన్నారు, గొర్రెలు అనే అపహాస్యం చేస్తూ ఉన్నారు. ఆమె సిగ్గుపడకుండా, భయపడకుండా ఆ చోటుకు పురుషులందరూ చేరి ఉన్న ఆ చోటులోనికి చేరి తన ప్రభువును ఆరాధించేటటువంటిదిగా ఉండింది. అంత మాత్రమే కాదు, ఆమెలో ఉన్నటువంటి తగ్గింపు స్వభావాన్ని చూడండి. ఆయన పాదములను అత్తరు పోసి తన కన్నీటిని కార్చి తల వెంట్రుకలతో తుడిచేటటువంటిదిగా ఉండింది. ఆ దినాలలో యూదా స్త్రీ ఎవ్వరి ముందు తన తలను విప్పుకోవడానికి వీల్లేదు. తన తలను ముడివేసే ఉంచాలి. ఆ తల మీద మరి క్లాత్తో, బట్టతో కవర్ చేసే ఉంచాలి. కానీ ఆమె ధైర్య సాహసములతో ఆ తలను విప్పి, వెంట్రుకలను విప్పి ఆయన పాదములను తుడుస్తూ ఉన్నది. ఆమె తల ఎక్కడ ఉందంటే ప్రభుల వారి పాదముల యొద్ద ఉండిందండి. దీంట్లో ఆమె విధేయత, ఆమె తగ్గింపు స్వభావాన్ని మనము గమనించేటటువంటి వారంగా ఉన్నాం. ఈ దినాన ఆరాధనలో పాల్గొనడానికి వచ్చి ఉన్న మనము, ఆయనను ఆరాధించడానికి సమీపించినటువంటి మనము స్త్రీలమైన పురుషులమైన తగ్గింపు స్వభావాన్ని ప్రదర్శించేటటువంటి వారంగా ఉన్నామా? ఆమె జీవితంలో అన్నిటికంటే విలువైనదేదో అది దేవునికి సమర్పించి ఆయనను ఆరాధించేటటువంటిదిగా ఉండింది. చూడండి, ఆ అత్తరు చాలా విలువైనదని లేఖనము సెలవిస్తూ ఉంది. మన జీవితంలో చాలా విలువైన దానిని ఈ బ్యాంకులోనూ పెట్టి దానిని భద్రపరిచేటటువంటి వారంగా, విలువైన దానిని మన మెడలో ధరించేటటువంటి వారంగా, గృహంలో అలంకరించుకునేటటువంటి వారంగా ఉంటాం. కానీ తన జీవితంలో విలువైనది ప్రభువునకు సమర్పించాలి. తన జీవితంలో విలువైనది అని పైన ప్రభువుకు అధికారం ఉండాలి. తన జీవితంలో విలువైనది ప్రభువునకు చెందినటువంటిదిగా ఉండాలి. ఎంత గొప్ప మనసు, ఎంత సమర్పణ కలిగినటువంటి మనసు ఆమె జీవితంలో ఉంది. ఈ కార్యంలో ప్రభు పట్ల ఆమె ఎంత ప్రేమను వ్యక్తపరుస్తూ ఉన్నదో మనము అర్థము చేసుకోవాలి. ప్రభువును తన జీవితంలో ఒక ప్రత్యేకమైనటువంటి రక్షకుడిగా ఆమె అభిమానిస్తూ ఉన్నది, గౌరవిస్తూ ఉన్నది. ప్రభువుకు అత్తరుబుడ్డి పగులగొట్టి ప్రభువునకు అభిషేకం చేసిందండి. ఆ ఖాళీ బాటలు పగులగొట్టకుండా ఉంచలేదు, కానీ ఆ ఖాళీ బాటిల్ని ఆమె పగులగొట్టింది. ఎందుకనంటే ప్రభువునకు వాడబడినటువంటి ఈ అత్తరు బాటిలు ఏ మనిషికి కూడా మరలా వాడబడకూడదని. ఇప్పుడు ఆ అత్తరు బాటిల్ ఖాళీగా పెట్టింది అనుకోండి, వేరే వాళ్ళు అత్తరు నింపుకొని వేరే వాళ్లకు అత్తరు ఇవ్వడానికి, వేరే వాళ్లకు అత్తరు పూయడానికి దాన్ని వాడేటటువంటి అవకాశం ఉండింది కనుక దాన్ని పగలగొట్టిందండి. ప్రభువుకు చెందింది ఈ లోకంలో మరి ఎవ్వరికి చెందకూడదని ఆయన పాదముల మీద కన్నీళ్లు రాల్చుతూ ఆమె తన తల వెంట్రుకలతో తుడుస్తూ ఉన్నది. అంటే నా పాప జీవితాన్ని బట్టి, నా దోష జీవితాన్ని బట్టి, దేవునికి వ్యతిరేకమైనటువంటి నా ప్రవర్తనను బట్టి నేను చింతించుచూ ఉన్నాను, నా పాపములను ఒప్పుకొనుచు ఉన్నాను అని తనలో కలుగుతూ ఉన్నటువంటి ఆధ్యాత్మిక పరమైన మార్పును తెలియజేసేటటువంటిదిగా ఉండింది. ఆమె పశ్చాత్తాపపడింది కాబట్టి దేవుడు ఆమె పాపములను క్షమించి ఆమెకు రక్షణను అందించినటువంటి వాడుగా ఉండినాడు. ప్రభు ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, ఈమె ఎక్కువగా ప్రేమించింది. అందరూ ఆ గృహంలో కూడిన వాళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే, ఎక్కువ పాపం చేసింది ఈమె మా గ్రామంలోనే, మాలో అందరికంటే పెద్ద పాపి ఈమెనే, మా గ్రామంలో ఉన్న వాళ్ళందరికంటే పెద్ద పాపి ఈమెనే అని నేరణం మోపుతుండగా ప్రభుల వారు అంటూ ఉన్నారు, ఈ గ్రామస్తులందరికంటే, ఈ స్థలంలో కూడిన వాళ్ళందరికంటే ఈ స్త్రీ నన్ను ఎక్కువగా ప్రేమించినదని ఆయన సాక్ష్యమిస్తూ ఉన్నాడు. ఆమె ఎక్కువగా ప్రేమించింది కనుక ఆమె విస్తారమైనటువంటి పాపములు క్షమించబడినవని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. స్నేహితులారా, ఈ స్త్రీ నుండి ఇటువంటి విలువలను మనము నేర్చుకునవలెనని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మా జీవితములను దిద్దుకోవడానికి ఈ లోకము నుండి వైదొలిగి మీ వద్దకు రావడానికి మరొక నూతన అవకాశాన్ని ఈ దినాన మాకు అనుగ్రహించిన విధానమును బట్టి వందనాలయ్యా. ఈ దినమంతా మీ దీవెనలతో మమ్మను నింపండి, మీ ఆశీర్వాదములను కుమ్మరించండి. మా బలహీనతలను ఒప్పుకొనుచు, విలువైనది మీకు సమర్పించుకొనుచు, మిమ్మల్ని అధికంగా ప్రేమించగలిగిన హృదయాన్ని, జీవితమును మాకు అనుగ్రహించుమని బ్రతిమాలు కొనుచున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న వ్యక్తులను, కుటుంబములను మీరు దృష్టించి వారి బలహీనతలను తొలగజేసి ఆపద కష్టముల నుండి వారిని విమోచించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.